ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అందరికీ వరలక్ష్మి శుక్రవారం శుభాకాంక్షలు. ఇంకా లేట్ ఎందుకు మరి, ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఈరోజు మేము ఊరు వెళ్ళిపోతున్నాం. మేము హైదరాబాద్లో ఉంటాం కదా, రేపు రాఖీ పౌర్ణమి అని చెప్పేసి ఈరోజు అయితే ఊరు వెళ్తున్నాము. ఇంకా మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేనైతే, ఎందుకంటే ఊరు వెళ్ళాక 2 months అవుతుంది. ఎవరికైనా వాళ్ళు ఊరు వెళ్తున్నారంటే ఎవరికైనా సంతోషంగానే ఉంటుంది కదా, ఎందుకంటే మంచి అక్కడ అందరు మన వాళ్ళు ఉంటారు, చుట్టూ కూర్చుని అందరు మన వాళ్ళు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందుకని ఇంకా నేను ఇద్దరం అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాం. అరే మన ఊరు వెళ్తున్నాం మంచిగా అని చెప్పి. మాదైతే ఊరు కరీంనగర్లో గంగాధర్ మండల్ వెంకటాయపల్లి మా ఊరు. అయితే అక్కడికైతే వెళ్తున్నాము. ఇక నేను అయితే మంచిగా రెడీ అయిపోయిండు మంచిగా. అరే మేము ఇంకా ఊరు వెళ్తున్నాము మంచిగా, నాకైతే ఆడుకోవడానికి నానమ్మ తాతయ్య అమ్మమ్మ తాతయ్య అందరు ఉంటారు, మంచిగా ఇంటి పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు అని హ్యాపీగా ఫీల్ అవుతుండు. ఇంకా నాకు కూడా నేను కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నా, ఎందుకంటే మంచిగా 2 months తర్వాత వెళ్తున్నాం. ఎవరికైనా ఎవరు ఊరంటే వాళ్ళ ఇష్టం ఉంటుంది కదా, మన వాళ్ళు మన చుట్టూ మన వాళ్ళు ఉంటారు, చాలా బాగా అనిపిస్తుంది. ఇక పాపం నెంచుకైతే ఒక జైలు నుండి బయటకు వచ్చిండ్రా బాబు అన్నట్టు ఫీల్ అవుతాడు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు వాడైతే. మేము కూడా నేను చిన్న ఉన్నప్పుడు చాలాసార్లు వచ్చిన నేను, ఎందుకంటే నేను 1 year ఉన్నప్పుడు హైదరాబాద్కి వచ్చినాం మేము. అప్పటి నుండి దాదాపుగా 15 డేస్కి ఒకసారి వెళ్తుంటే ఊరికి, ఎందుకంటే పాపం వాడు ఒక్కడు ఇంట్లో ఫీల్ అవుతుండే, చాలా బాధ అనిపిస్తుండే. ఊకే ఇంటికి వెళ్తుంటే మేము 1 month కాకముందే ఇంటికి వెళ్తుంటే మేము వీడి కోసం మాత్రమే అప్పుడు. ఇక ఇప్పుడు కొంచెం ఒక 6 months నుంచి ఇటే 2 months 2 months అట్లా ఉంటున్నాము ఇప్పుడిప్పుడు. ఇంకా మేమైతే ఒకటి బుక్ చేసుకొని అందులో వెళ్ళిపోతున్నాము. నాకైతే కార్ అస్సలు పడదు, నాకైతే కార్ ఎక్కితే మాత్రం రేపే కార్లో వెళ్తా అంటే ఈ రోజు నుండే నాకు అంత ఎట్లా అవుద్ది, అందుకని చెప్పేసి అది బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇక బస్ స్టాండ్కి అయితే వచ్చినాం. ఇక బస్ స్టాండ్లో మాత్రం జనాభా మాత్రం పబ్లిక్ ఎంత రష్ ఉందంటే అసలు చాలా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే రేపు రాఖీ పౌర్ణమి కదా, అందుకే బాగా మంది ఉన్నారు. అసలు మాకైతే ఏం అర్థం కాలే, అరే దేవుడా నిన్న నైట్ వెళ్ళిపోయినా అయిపో, అసలు ఈ రోజు ఎందుకు వచ్చినాం అనుకున్నాం. ఇక నేను అయితే అసలు కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు. ఇక వీనైతే ఒక మా బ్యాగ్ పైన కూర్చోబెట్టినాం. చాలా అంటే చాలా అసలు ఘోరంగా అంటే ఘోరంగా మంది ఉన్నారు. అసలు అనుకోలేదు ఇంత ఘోరంగా ఉంటారని. అసలు ముందు రోజే వస్తాయి పో, ముందు రోజే వెళ్తాయి పో అనుకున్నాం. చూడండి ఒకసారి ఎంతమంది ఉన్నారంటే అసలు ఆల్రెడీ అన్నీ బుకింగ్ కూడా, అసలు ఒక ఎక్స్ప్రెస్ లేదు, సూపర్ లగ్జరీస్ లేవు, ఏం లేవు, అన్నీ ముందే అయిపోయినాయి. అసలు ఎలా వెళ్ళడం రా బాబు అని చాలా ఆలోచించినాం. ఇక ఫైనల్గా అయితే మాకు ఒక బస్సు అయితే దొరికింది. అది కూడా మంచిగా నాకు ఫ్రీ బస్సు, అతనికి ఒక్కడికే ఛార్జ్ని అనుకోలేదు అట్లా దొరుకుతుంది అని.
ఇక నేను అయితే ఒక దగ్గర బస్సు ఆపిర్రు. ఆపితే వీడు ఏం చేసిండు, మమ్మీ బస్సు ఆపిర్రు కదా ఏం తినొద్దా, బస్సు ఆపితే ఏదన్నా ఒకటి తినాలి కదా అని చెప్పి జామకాయ ఉంటే మమ్మీ నాకు జామకాయ ఇవ్వు నేను తింటా తింటా అన్నాడు. అన్న తర్వాత ఒకటి ఇచ్చేసిన, వాడైతే తినడం స్టార్ట్ చేసిండు. తర్వాత ఒక 3-4 అవర్స్ పట్టింది మా ఊరు వెళ్ళడానికి. అప్పుడు 3-4 అవర్స్ తర్వాత ఊరు వెళ్ళిన తర్వాత మా స్టాప్ దగ్గర అయితే దిగేసినాం. ఇంకా మేమైతే మా స్టాప్ దగ్గర దిగిన తర్వాత వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. మమ్మల్ని కొంచెం అంటే ఒక 1 కిలోమీటర్ దూరం ఉంటుంది స్టాప్ దగ్గర నుండి ఇంటి లోపలికి. అందుకనే మా ఇతను వాళ్ళ తమ్ముడిని రమ్మన్నాను స్కూటీ పైన తీసుకెళ్ళడానికి వచ్చిండు. ఇక అందరికి ఒకసారి వెళ్ళరాదు కదా అని చెప్పేసి ముందైతే వాళ్ళిద్దరిని పంపించేసినాం. తర్వాత నేను ఇతను నడుచుకుంటూ వెళ్దామని కొంచెం దూరం వెళ్ళినాం. చూడండి మా ఊరు ఎంత బాగుంది కదా, చూడండి ఆ గ్రీనరీ, ఆ చెట్లు, ఎవరూరైనా మన ఊరంటే ఎంత బాగుంటుంది అసలు నిజంగా. చూడండి ఆ గ్రీనరీ, ఆ చెట్లు, చుట్టూ పొలాలు, చాలా బాగా అనిపించింది. హైదరాబాద్లో ఉంటే ఇదంతా మిస్ అయిపోతాం కదా అసలు నిజంగా. అలా నడుచుకుంటూ వెళ్తుంటే చాలా బాగా అనిపించింది అసలు. అరే ఇంత మంచి ఊరిని మనం మిస్ అయిపోతున్నామా అన్నట్టు అనిపించింది. ఎందుకంటే అసలు ఎంతైనా ఊరు ఊరే అబ్బా, ఎంత బాగా అనిపిస్తుందో అసలు. చూడండి ఒకసారి మీరే ఎంత గ్రీనరీ ఉంది అసలు. అక్కడ చిన్న చిన్న కోడి పిల్లలు, ఇవన్నీ పల్లెటూరులోనే ఆనందాలు, ఇవన్నీ స్వేచ్ఛ అన్నీ మనకి ఇక్కడే దొరుకుతాయి. ఎందుకంటే సిటీలో ఉంటే అసలు ఏముండవు, అసలు వాళ్ళకి నచ్చినట్టే ఉండాలి. రెంట్లో ఉంటే ఎంత రెంట్ కట్టినా కూడా వాళ్ళకి నచ్చినట్టే ఉండాలి మనం. మన ఊరు, మన మనుషులు, మన ఇల్లు ఎంత బాగా అనిపిస్తుంది మన సొంత ఊర్లో ఉంటే, చాలా బాగా అనిపించింది. ఆ గదిగోండి మా ఊరి కోతులు, మంకీస్ చూడండి, అవి కూడా మా కోసం వెయిట్ చేస్తున్నాయేమో, అదే మా వాళ్ళు వస్తున్నారు అని అసలు చాలా బాగా అనిపిస్తుంది కదా అండి. మేమైతే కొద్ది దూరం నడిచిన తర్వాత ఇతనైతే వచ్చిండు మమ్మల్ని తీసుకెళ్ళడానికి. ఫస్ట్ నేను షోను ఇతను వాళ్ళ చెల్లె ఇద్దరు వెళ్ళారు ముందు. తర్వాత మమ్మల్ని ఇద్దరిని తీసుకెళ్ళడానికి ఇతను లడ్డు అని అతను వచ్చిండు. వచ్చిన తర్వాత ఇక మేమిద్దరం కూడా వెళ్ళినాం. ఇక నేనైతే మా ఊరు మొత్తం కనబడాలి కదా అని చెప్పేసి వీడియో తీయడం స్టార్ట్ చేసిన. చూడండి చుట్టూ పొలాలు, మంచిగా ఇల్లులు. ఇక్కడ మళ్ళీ ఊర్లో దాదాపు అన్నీ ఏమంటారు మంచిగా బిల్డింగ్స్ కాకుండా పెంకుటిల్లులే ఉంటాయి, పెద్ద పెద్దగా పెంకుటిల్లులే ఉంటాయి, బాగుంటుంది. అన్నీ అవే ఉంటాయి. మంచిగా బిల్డింగ్స్ కంటే ఇవే ఇల్లులు మంచిగా ఉంటాయి కదా, మంచి చల్లగా ఉంటాయి. సమ్మర్లో చల్లగా ఉంటుంది. మళ్ళీ చాలా పెద్దగా ఉంటాయి. దాదాపు ఊర్లో సగం మొత్తం అవే ఇల్లులు ఉన్నాయి, బాగుంటుంది.
ఇంకా చూడండి మా ఊరికైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాం. ఇక మా అత్తమ్మ వాళ్ళు మన ఇంటి కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అరే ఇంకెప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అని, అసలు వీళ్ళు వస్తున్నారా లేదా, అసలు వస్తామని చెప్పి అబద్ధం చెప్తున్నారా అనుకున్నారు వాళ్ళు. ఎందుకంటే లేట్ అయిపోయింది. మేము బస్ స్టాప్కి బస్ స్టాండ్కి అయితే 11 లేదు 9:30కి అట్లా వచ్చినామా, 11:30కి ఏమో బస్ ఎక్కినాం. అప్పటిదాకా అసలు దొరకలేదు. బాగా ఇబ్బంది అనిపించింది, అరే ఎట్లా అసలు ఈరోజు వెళ్తామా లేదా అని అనుకున్నాం. కానీ ఇంకా బెటర్ లక్కుతోనైతే దొరికింది. ఇంకా అందులో ఫ్రీ బస్ అయితే దొరికింది నాకైతే. మంచి ఏంది ఫ్రీ బస్లో అయినా 380 రూపీస్ ఛార్జ్ కదా, అబ్బా హ్యాపీ అనిపించింది, అవైనా మిగిలినాయిలే అని. ఇంకా ఇక మా గల్లీ లోపలికైతే వచ్చేస్తున్నాం ఇప్పుడు. చూడండి మా వాళ్ళందరూ కనిపిస్తుంటే ఇతను నమస్తే మామ తాత అని పెడుతున్నాడు. ఇంకా ఇంకా కొంచెం ముందుకెళ్తే మా ఇల్లు అయితే వచ్చేస్తుంది. చూడండి అన్ని పెంకుటిల్లులు పెద్ద పెద్దగా ఉంటాయి. ఇంకా మా వాడలో మొత్తం అవే ఉంటాయి. ఒక 2 బిల్డింగ్స్ ఏమో ఉంటాయి మా వాడలో అంతే. చాలా బాగుంటాయి, మంచిగా అనిపిస్తుంది కదా ఇలాంటి ఇల్లులు చూస్తుంటే. అన్నీ పెద్దగా ఉంటాయి, మళ్ళీ మాది కూడా చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం ముందుకెళ్తే మా ఇల్లు వచ్చేస్తుంది. చూడండి ఎలా ఉందో, చూసి కామెంట్ చేయండి మీ ఇల్లు బాగుందా ఎలా ఉంది అని. చూడండి వస్తుంది వస్తుంది, మా ఇల్లు వచ్చేసింది. ఇదేనండి మా ఇల్లు. ఎలా ఉంది? మంచి వెనకాల ఒక కొబ్బరి చెట్టు, ముందు వాకిలి కూడా చాలా ప్లేస్ ఉంటుంది. అబ్బా అసలు ఇక్కడ ఉన్నప్పుడైతే ఈవినింగ్ 4 అవ్వగానే, 4-5 అవగానే మంచిగా బయట అక్కడ కూర్చునే వాళ్ళం అందరం. మంచి ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరు వచ్చేవాళ్ళు, వాడలో అందరు వచ్చి అక్కడ కూర్చొని ముచ్చట్లు పెడుతుంటే అసలు నిజంగా టైమే తెలియకపోతుండే. ఓకేనండి, అంతే.